హాయ్ హలో నమస్తే, నేను మీ అనూష. మా ఊరిలో పోలేరమ్మ గుడిలో కార్తీక మాసం సందర్భముగా కుంకుమ పూజ అలాగే కోటి దీపోత్సవం అయితే జరిగిందండి. ఈ పూజలు ఎంతమంది మహిళలు ఎంత బాగా చేశారో ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అమ్మవారికి హారతి ఇచ్చే విధానం ఉంది చూసారా ఎంత బాగుందో. అలాగే మా అమ్మవారి అలంకరణ కూడా ఎంత శోభాయమానంగా వెలిగిపోతున్నారో కూడా ఆ తేజస్సును చూడండి. కుదిరితే ఆ అమ్మవారి అలంకరణ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇది పోలేరమ్మ వారి గుడి ప్రాంగణం అండి. పూజలో కూర్చున్నటువంటి వారికి కుంకుమ, పసుపు కుంకుమ మొత్తం గుడి వాళ్ళే స్పాన్సర్ చేస్తారండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా.
అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. అటువంటి త్రిశక్తి స్వరూపమైనటువంటి పోలేరమ్మకి కాళీ, లక్ష్మీ, సరస్వతి అష్టోత్తర శతనామావళితో పూజ చేశాం. ప్రత్యేకంగా అమ్మవారికి దేవి ఖడ్గమాల పారాయణ పూర్వకంగా కుంకుమ పూజ చేశాం. చిట్ట చివరిగా పోలేరమ్మ అష్టోత్తర శతనామావళితో కుంకుమ పూజ చేస్తే ఈ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా పూర్తవుతుంది. అటువంటి అష్టోత్తర శతనామావళి నేను చెప్తూ ఉంటాను. నూట ఎనిమిది నామాలతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. చక్కగా మరలా కుంకుమ తీసుకుని అమ్మవారికి పూజ చేస్తూ ఉండండి అమ్మా. ఓం దుర్గాయే నమః.
తామసమని గుణము తీసి తరచితమును పోసినాను, ఆమనే గుణము తీసి అక్షింతలు వేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, పోలేరమ్మ తల్లి నీకు మంగళహారతి. కామక్రోధములు తీసి వస్తి వెలిగించినాను, దోషమనే గుణము తీసి ధూపముగా వేసినాను. మాయానే తెరను తీసి మల్లె పూలు చల్లినాను, ఈర్ష్యానే గుణము తీసి దక్షిణగా వేసినాను. వరద సముదయ హాస పరమహారతి, నిరాకార నిరంజన నీకు హారతి, పోలేరమ్మ తల్లి నీకు మంగళహారతి. హృదయ హారతి, మంగళహారతి, విజయ హారతి.
శివాని జై దుర్గా, జై జై దుర్గా, జై బోలో పోలేరమ్మ వారికి, అమ్మలగన్నయమ్మకు, ఆదిపరాశక్తికి జై. పోలేరమ్మ వారికి జై దుర్గా.
జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై భవానీ, జై జై భవానీ, జై శివాని, జై జై శివాని. నీలో దుర్గా, నాలో దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై లక్ష్మి, జై జై లక్ష్మి, జై శక్తి, జై జై శక్తి. అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, నీలో దుర్గా, నాలో దుర్గా, కొండపైన దుర్గా, కొండ కింద దుర్గా, కరుణించమ్మ, కాపాడమ్మ, చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం. జై దుర్గా, జై జై దుర్గా, జై శక్తి, జై జై శక్తి. నీలో దుర్గా, నాలో దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై శక్తి, జై జై శక్తి, జై కాళీ, జై జై కాళీ, జై భవానీ, జై జై భవానీ, జై శివాని, జై జై శివాని, జై శివాని, జై జై శివాని. నీలో దుర్గా, నాలో దుర్గా, కొండ కింద దుర్గా, కొండపైన దుర్గా, చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం. జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై భవానీ, జై శివాని. నీలో దుర్గా, నాలో దుర్గా, నాలో దుర్గా, నీలో దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై శివాని, జై జై శివాని.
దగ్గరకు వచ్చి నుంచోండమ్మా. విడివాళ్ళు ఎవరూ కూడా లోపలికి రావడానికి లేదు. అమ్మవారి వరకు లోపలికి వెళ్తారు. మీ దగ్గర ఉన్న దీపారాధనలు ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ పెట్టేసేసి వెనక వాళ్ళకి ఇబ్బంది లేకుండా వెనక జరిగి నుంచోండి. అమ్మవారిని లోపలికి వెళ్ళిపోతారు. అమ్మవారు దీపారాధన ఇక్కడ పెట్టగానే మండపం దగ్గరికి వస్తే చక్కగా మీకు ఆ కలుషంలో ఉన్న నీళ్లు చల్లి మీకు అక్షతలేసి ఆశీర్వచనం ఇస్తాము. చక్కగా మీరందరూ కూడా అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించండి. ఒక్క నిమిషం కింద పెట్టకండి, హారతి ఇచ్చేంత వరకు కింద పెట్టకండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టుకోండి అమ్మ, హారతి ఇస్తే అయిపోతుంది.
అమ్మా, ఇది గంట కొద్దిగా గంట తీసుకురా అమ్మా.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సతతం శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యత శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూప పోలేరమ్మ పరదేవతాయై నమః. ప్రదక్షిణానంతరే శిరసాదిపాదపర్యంతం ఆనందకర్పూర పుష్పనీరా
పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై.
అమ్మవారిని లోపలికి తీసుకెళ్ళండి. ఒక్క నిమిషం కింద పెట్టకండి, లోపలికి వెళ్ళకండి. ఎవరు లోపలికి వెళ్ళొద్దు. లోపలికి వెళ్ళకుండా
కొడతావా?
ఒక్క నిమిషం మంగళహారతి పాడతారు.
ఒక్కదాన్ని మోయగలవా? ఆయన చేత పెట్టించొచ్చుగా.
చక్కగా మీ చేతిలో ఉన్న దీపారాధన అమ్మవారికి తిప్పి అమ్మవారి పట్టి ఆ తర్వాత కింద పెట్టేసేసేయండి.
పెట్టేవాడిని లేతే పెట్టేయి. అంటే ఆమె బయటకు తెచ్చింది కదా ఆమె.
బాగా
ఇద్దరం తెచ్చాంలే ఇప్పుడు.
జాగ్రత్త.
అటు పట్టుకోమ్మా.
అది మొత్తం
దీపాలు పైకి ఎత్తండి.
మొత్తం.
నిరంజన నీకు హారతి, పోలేరమ్మ తల్లి నీకు మంగళహారతి.
కామక్రోధములు తీసి వత్తి వెలిగించినాను, దోషమనే గుణము తీసి ధూపముగా వేసినాను, మాయానే తెరను తీసి మల్లె పూలు చల్లినాను, ఈశానే గుణము తీసి దక్షిణగా వేసినాను, వరద సముదయ హాస పరమహారతి.
నిరాకార నిరంజన నీకు హారతి, పోలేరమ్మ తల్లి నీకు మంగళహారతి.
హృదయ హారతి.
మంగళహారతి, విజయ హారతి.